నందిగామ నియోజకవర్గ దివ్యాంగులకు కావాల్సిన ఉపకరణాలను ప్రతి వ్యక్తికి అందించాలనే భావంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దివ్యాంగుల సేవా పోరాట సమితి ఆధ్వర్యంలో అక్కడున్న దివ్యాంగుల సూర్య హోమ్ ఆటోమాటిన్స్ మేనేజర్ టివి సూర్యతేజ తన చేతుల మీదుగా దివ్యాంగుడగు పెద్దాయనకి వీలు కుర్చీ అందించారు.
చేస్తే ఏం చేయకపోతే ఏమని మమ్మల్ని చాలా అవమానించిన రోజులు చాలా ఉన్నాయి. ఆ కసితోనే మనకంటూ ఒక యూనియన్ ఉంటే మన పనులు వేగవంతం చేస్తారు కదా అనే దృక్పథంతో ఒకరిగా మొదలైన నా ప్రయాణంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామి చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, సగౌరవంగా భావిస్తున్నాను. నా ప్రయాణానికి మీ సహకారం అందించిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. మనకంటూ రక్త సంబంధం లేకపోయినా ఒకరికొకరం కలిసి మన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఈ చిన్న ప్రయత్నం ఒక ప్రభంజనంగా మారి ఈ నియోజకవర్గంలో మనకు మంచి చేసే నాయకులను మాత్రమే మనం ఎన్నుకోవాలని చెప్పేసి దృక్పథంతో ఈ యూనియన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.